ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి తెలుసుకుందాం. 2025-26 సంవత్సరానికి గాను ధనురాశి వారికి వారి యొక్క గ్రహస్థితి ఎలాగుంది, వారి ఆదాయం వ్యయం ఎలా ఉండబోతున్నాయి, ఇంకా ఈ సంవత్సరం వారికి ఎటువంటి పనుల్లో కలుసుబాటు ఎక్కువగా ఉంది, ఇంకా ఎటువంటి పనులు చేయకూడదు, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంకా ఎటువంటి శాంతులు చేయాలి అనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ధనురాశి వాళ్ళు అంటే మూల 1 2 3 4, పూర్వాషాఢ 1 2 3 4, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనురాశి కిందకైతే వస్తారు. ఇక ఈ ధనురాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ సంవత్సరం గురువు మే 14వ తేదీన మిథున రాశిలోకి ప్రవేశం, రాహువు మే 19వ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి 29వ తేదీ నుండి మీనరాశిలో సంచారం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చక్కగా చేసిన పనులకు గుర్తింపు సరిగా ఉండదు. ఓర్పు, సహనం ప్రదర్శించి సాధారణ స్థాయి జీవనమునకు ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడండి. అందరితోనూ కలహములు రాకుండా స్నేహభావం ప్రదర్శిస్తారు. శరీరం గాంభీర్యం కోల్పోయినట్లుగా గోచరిస్తుంది. స్నేహితులతో మితంగా సంభాషణ, సంచారం చేయకండి. రోజువారీ కార్యముల విషయమై ప్రధానంగా ప్రత్యేక దృష్టి ఉంచండి. వీటి తరువాతనే ఇతర కార్యములు. కుటుంబ విషయాల పరిశీలింపగా శుభ పరిణామాలకు అవకాశం ఎక్కువగా ఉంది. మీ అవసరాలు గుర్తించి సహకరించే కుటుంబ సభ్యులు ఉన్న కారణంగా మంచి ఫలితాలు ఉంటాయి. సోదర ద్వేషం తప్పదు. ఉద్యోగ విషయంలో పరిశీలింపగా ట్రాన్స్ఫర్ ప్రయత్నాలు చేసుకుంటే మీకు కావలసిన స్థలం చేరే అవకాశం ఉంటుంది. ఎవరూ సహకరించరేమో అనే రీతిగా మీ చుట్టూ పరిస్థితులు ఉంటాయి. కానీ విజయం తథ్యం. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సూచనలు అందుతాయి. భవిష్యత్ మీద ఆశ జనిస్తుంది. వ్యాపారస్తులకు కొన్నిసార్లు విశేష మందగమనం, కొన్నిసార్లు విశేష లాభంతో కాలక్షేపం జరుగుతుంది. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి సత్ఫలితాలు ఉంటాయి. చక్కటి బుద్ధి కుశలతతో జూన్ తర్వాత విజయం అందుకుంటారు. ఆర్థిక లావాదేవీలు చాలా తెలివిగా నడుపుతూ ఉంటారు. అనవసర ఖర్చులు ఉంటాయి. ఆదాయం తక్కువైనా అవసరాలకు తగిన విధంగా ఖర్చు పెట్టడంలో మంచి ఫలితం ఉంటుంది. ప్రయాణ ఖర్చులు అధికమవుతాయి. రుణ విషయంలో సానుకూలమే. పాతవి సమస్య కావు, కొత్తవి అవసరానికి తగినట్లు అందుతాయి. ఆరోగ్య విషయాల్లో వాత సంబంధ ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులు ఉన్నవారు ఇబ్బంది పడతారు. అయితే ప్రతిరోజు ముందు జాగ్రత్తలు పొందే అవకాశం ఉంటుంది. తద్వారా పెద్ద ఇబ్బంది లేకుండా ఉంటారు. మార్కెటింగ్ ఉద్యోగులకు జూన్ నుండి తేలికపాటి ప్రయత్నాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. షేర్ వ్యాపారులకు అన్ని విధాలుగా బుద్ధి, ఓర్పు కలిసి విజయాలు, లాభాలు అందిస్తాయి.
రైతులకు శ్రమకు తగిన లాభాలు అందుతాయి. ఎప్పుడు ఏం చేయాలి అనే విషయంలో మంచి సలహాలు అందుతాయి. విద్యార్థులకు మంచి కాలము. జూన్లోపు కొంచెం చికాకులు ఉన్నా ఫలితాలు అనుకూలము. కోర్టు వ్యవహారంలో ఉన్న వారికి మీరు స్వయంగా ప్రయత్నిస్తే విజయం వరిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు వేగం చేయమని సూచన. వాహన కొనుగోలుకు కాలం అనుకూలం. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి అంతా లాభదాయక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశికి చెందిన స్త్రీలకు చాలా ధైర్యం చేకూరుతుంది. ప్రతి పని చేయగలమనే ధీమా ఒక ప్రత్యేక విధంగా జీవనశైలి సాగుతుంది అంటే ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అన్ని అంశాలు తెలివిగా తేలికగా సాధిస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో సాధారణ స్థాయి ఫలితాలు ఉంటాయి. జూన్ దగ్గర నుండి అంతా అనుకూలంగా ఉంటుంది. ఈ ధనురాశి వారు ప్రత్యేకంగా ఏమీ శాంతులు చేయవలసిన అవసరం లేదు. కానీ జూన్ నెల వరకు ప్రతి నెల ఒకసారి కుజగ్రహ శాంతి చేయించండి. రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయండి. విష్ణు సహస్ర పారాయణం చేయండి. 5 ముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ధనురాశి వారికి ఈ సంవత్సరం అంతా మంచిగానే ఉంది. మీరు కనుక మీ పని మీరు చక్కగా చేసుకుంటూ పోతే మీకు ఖచ్చితంగా సక్సెస్ అయితే అదే వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.